హాయ్ అండి, welcome back to real life stories. Drona ఇంటి టెర్రస్ పైన కుటుంబ సభ్యులందరి సమక్షంలో తారక్ తరుణి ఎంగేజ్మెంట్ జరుగుతుంది. పంతులు గారు ఐదు నెలల తర్వాత వాళ్ళ పేరు మీద మంచి ముహూర్తం ఉంది అని చెప్పటంతో అదే ఖాయం చేయమని చెప్తారు. అలా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. అన్వి అక్వేరియంలో ఉన్న ఫిషెస్కి ఫుడ్ పెడదామని కిందికి వస్తుంది. అక్కడే టేబుల్ పై ఉన్న ఫుడ్ని తీసుకొని వాటికి వేస్తుంది. అక్వేరియంలో ఉన్న ఫిషెస్ తింటుంటే వాటిని హ్యాపీగా చూస్తూ మాట్లాడుతుంది. అందులో ఉన్న బ్లాక్ షార్క్ సీరియస్గా కనిపిస్తుంది. అన్వికి దీనికి ఏమైంది, ఎంత సీరియస్గా ఉంది అనుకుని బ్లాక్ షార్క్తో ఏమైంది నీకు, ఫుడ్ తినట్లేదు, ఎప్పుడు చూడు సీరియస్గా మొహం ఇలా పెట్టుకుని ఉంటావు, మిగతా ఫిషెస్ని చూడు ఫుడ్ తిని హ్యాపీగా ఎలా ఎంజాయ్ చేస్తున్నాయో, నువ్వు ఉన్నావు అచ్చమ్మ ఆయనలా ఎప్పుడు ఆయనలా సీరియస్ ఫేస్ పెట్టుకుని అటు ఇటు తిరుగుతావు అంటూ ఆ ఫిష్ వెనక్కి చూసేసరికి ఒక వైట్ షార్క్ ఆ బ్లాక్ షార్క్ వెనకే తిరగడం చూసి షాక్ అవుతుంది. వైట్ షార్క్తో నువ్వుంటే నేను మా ఆయన వెనక తిరిగినట్టు నువ్వు కూడా దీన్ని చుట్టూ తిరుగుతున్నావు, మనం ఎంతగా వాళ్ళ చుట్టూ తిరిగినా వాళ్ళు మన వైపు చూడరు, కొంపదీసి నువ్వు కూడా నాలాగా తన యాటిట్యూడ్ని చూసి పడిపోయావా ఏంటి? ఏదైతేనేం నువ్వు ఆ షార్క్కి పడిపోయావు, నువ్వు వాడు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఆల్ the best అని నవ్వుతూ వెనక్కి తిరిగితే ద్రోణ కనిపిస్తాడు. అన్వి ద్రోణం చూడగానే షాక్ అయ్యి అలాగే నించుండిపోతుంది. మనసులో అయిపోయానిప్పుడు, ఈయన ఏమంటారో, దేవుడా నువ్వే కాపాడాలి అనుకుని, అవును ఈయన నేను అన్న మాటలు వినేశాడా అనుకుంటూ మెల్లిగా తలెత్తి చూస్తుంది. ద్రోణ సీరియస్గా విన్నాను అనేసరికి అన్వి భయంగా గట్టిగా కళ్ళు మూసుకొని ప్లీజ్ అండి ఈరోజు ఏమనకండి, కావాలంటే రేపు మీరు ఏం చెప్పినా చేస్తాను, ఎందుకంటే ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్లీజ్ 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 అని క్యూట్గా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని అలాగే సీరియస్గా చూస్తాడు. అన్వి ప్లీజ్ అన్నట్టు చిన్నపిల్లలా క్యూట్గా ఫేస్ పెట్టేసరికి ద్రోణ చిన్నగా నవ్వేస్తాడు. అన్వి తన నవ్వుని అలాగే చూస్తుంది. ద్రోణ తన్ని గమనించకుండా క్రేజీగా అలా అనుకుంటూ వెనక్కి తిరుగుతాడు. అన్వి వెనక్కి తిరిగిన ద్రోణ వైపు చూస్తుంది. అలాగే ద్రోణ వైపు చూస్తూ వెనక్కి తిరుగుతుంది.
కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతూ ఆ అని అరుస్తుంది. ద్రోణ ఆ అరుపు విని ఏమైందో ఏమో అని కంగారుగా వెనక్కి తిరిగేసరికి అన్వి కింద పడిపోతూ కనిపించేసరికి వెంటనే తనని పడకుండా పట్టుకుంటాడు. ఎక్కడ పడిపోతానా అని గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న అన్వి తను కింద పడకుండా రెండు చేతులు పట్టుకోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనని ద్రోణ పట్టుకోవడం చూసి అలాగే తన వైపు చూస్తుంది. ద్రోణ కూడా అన్వి కళ్ళలోకి చూస్తాడు. మరి తన కళ్ళలో ఏం మాయ ఉందో తెలియదు కానీ ఆ ప్రేమకు ఫిదా అయినట్టు అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. అన్వి ద్రోణ మెడ చుట్టూ చేతులు వేస్తుంది. ద్రోణ అలాగే అన్వి పైకి లేపి తనని దగ్గర తీసుకుంటాడు. అన్వి చెక్కిలిపై చేయి వేస్తాడు. అన్వి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు కళ్ళు మూసుకుంటుంది. అక్వేరియంలో ఉన్న బ్లాక్ షార్క్ కూడా వైట్ షార్క్ ప్రేమకు ఫిదా అయిందేమో తనకి దగ్గరగా వెళ్తుంది. అప్పుడే అన్వికి ద్రోణ కోపంలో పెట్టిన ముద్దు గుర్తు రాగానే భయంగా కళ్ళు తెరుస్తుంది. ద్రోణ తన కళ్ళలో భయం చూడగానే వెంటనే తేరుకుని వాళ్ళున్న పొజిషన్ చూసి వెంటనే దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి తను వెళ్ళిపోగానే కంగారుగా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని తాగేసి గుండె పైన చెయ్యి వేసుకుంటుంది. అక్వేరియంలో బ్లాక్ షార్క్ అప్పటి వరకు వైట్ షార్క్ దగ్గరే ఉన్న సడన్ గా ఏమైందో ఏమో వైట్ షార్క్ కి దూరంగా వెళ్తుంది. దాంతో వైట్ షార్క్ డల్ అయిపోతుంది. నైట్ అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ డే అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అశోక్ గారు, కీర్తి గారు, చక్రవర్తి గారు ఉండమని చెప్పడంతో అక్కడే ఉంటారు. అలాగే రోజులు గడుస్తున్నాయి. అన్వి కీర్తి గారితో కూడా ఇట్టే కలిసిపోతుంది. అది చూసి కీర్తి గారికి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. తరుణి తారక్కి కూడా ఫ్రీగా ఉంటే ఫోన్ మాట్లాడుకోవడం, అప్పుడప్పుడు కలిసి సినిమాకి వెళ్ళటం, షాపింగ్కి వెళ్ళటం, లాంగ్ డ్రైవ్కి వెళ్ళటం చేస్తారు. ఒక ఇంట్లోనైనా ఎవరికోసమో వెయిట్ చేస్తుంది. ఆ వ్యక్తి ఇంకా రాకపోవడంతో అసహనంగా ఫోన్ చేసి ఎక్కడ చచ్చావు అంటూ కోపంగా అంటుంది. అవతలి వ్యక్తి ఏమన్నారో ఏమో కానీ కోపంగా కాల్ కట్ చేస్తుంది. కొద్దిసేపటికి ఆ వ్యక్తి రావడంతో కోపంగా అతని దగ్గరికి వెళ్ళి ఇంత లేట్ ఏంటి చరణ్, ఏం వెలగబెడుతున్నావు, ఇప్పటి వరకు టైంకి రావాలని ఆ మాత్రం సెన్స్ లేదా అంటూ కోపంగా అంటుంది నైనా. చరణ్ కోపంగా ఏయ్ ఏంటి నువ్వు చెప్పిందల్లా చేస్తానని లోకోనా నీకు, నీ హెల్ప్ నాకేం అవసరం లేదు అంటూ పక్కకు తిరుగుతాడు. నైనా అంతకంటే ఎక్కువ కోపంగా మరీ మంచిది అని అన్వి మీద మోసపడ్డవాణ్ణి, దాంతో ఒక నైట్ నువ్వు గడపాలని అనుకుంటున్నావు కదా, పాపం పోనీ అని నేను ప్లాన్ వేస్తే నా మీదే ఫైర్ అయితే నేను భరిస్తాననుకున్నావా? ఇక్కడ ఉన్నది నైనా, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని వార్న్ చేస్తుంది. చరణ్ మనసులో అమ్మో ఇప్పుడు దీంతో గొడవ పడితే నాకే నష్టం. అసలే ఆ ద్రోణ వార్నింగ్కి నాకేం చేయాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు దీంతో ఎక్స్ట్రాస్ చేస్తే నాకే ప్రాబ్లం అనుకుని, అది కాదు నైనా, ఏదో చిరాకులో నీ మీద కోప్పడ్డాను, సారీ అంటాడు. నైనా చిరాగ్గా it's okay అని సోఫా చూపించి సీట్ అని తను కూడా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. చరణ్ అది చూసి దీనికి తలపొగరు బాగా ఎక్కువ, ఎదురుగా చెట్టంత మగాన్ని పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని మరీ కూర్చుంది అనుకుని, అయినా దానికన్నా నాకేమైనా తక్కువ, పైగా నేను మగాన్ని అనుకుని కాలు మీద కాలు వేసుకుంటాడు. వీడి ఈగో తగలయ్యా, నేను కాలు మీద కాలు వేసుకున్నా అని వీడు కూడా కాలు మీద కాలు వేసుకున్నాడు, వేస్ట్ ఫెలో అనుకుని చరణ్ వైపు చూస్తుంది. సర్వెంట్ వచ్చి కాఫీ ఇవ్వడంతో ఇద్దరూ తాగుతుంటారు. చరణ్ కప్ టీ పై మీద పెట్టి, ఇప్పుడు చెప్పు, ఏదో ప్లాన్ అన్నావు, ఏంట్రా ప్లాను? నువ్వు చిన్న చెప్పినప్పటి నుండి నేను చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నా. తొందర ఎందుకు చరణ్, ఎలాగో ద్రోణ అన్వీల వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది కదా, అప్పుడే ప్లాన్ చెప్తా. వాళ్ళ యానివర్సరీకి వాళ్ళ జీవితం మలుపు తిరగబోతుంది అని వంకరగా నవ్వుతుంది. అదేదో ఇప్పుడు చెప్పొచ్చుగా, అప్పటి వరకు ఎందుకు సస్పెన్స్లో పెట్టడం ఎందుకు అంటాడు చరణ్. నైనా సోఫాలో నుండి లేచి స్టైల్గా నడుస్తూ, చరణ్ తినబోయే ముందు రుచి ఎందుకు చూడ్డం, ఈ నైనా ఏం చేస్తుందో జస్ట్ వెయిట్ అండ్ సీ. ఆ అంతా ఓకే కానీ ఆ ద్రోణ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు కదా, అసలే వాడు జగజ్జంత్రికాడు అంటూ భయపడతాడు చరణ్. ఛీ, అసలు నువ్వు మగాడివేనా? ఆ ద్రోణం చూసి భయపడతావేంటి? అయినా ఈ ప్లాన్ గురించి ఆ ద్రోణ తెలుసుకోకూడదనే ప్లాన్ అమలయ్యే ముందు రివీల్ చేస్తాను అంటుంది. నీకు అన్వి కావాలి, నాకు ద్రోణ కావాలి, అది గుర్తుపెట్టుకో. Got it. హా, నువ్వు ప్లాన్ చేస్తున్నావంటే అది ఖచ్చితంగా అమలవుతుందని అనుకుంటున్నా. ఆల్ the best అని చెయ్యి ముందుకు చాపుతాడు. మన ఇద్దరికీ అంటూ చరణ్ చేతిలో చెయ్యి కలిపి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇద్దరూ విలన్ నవ్వు నవ్వుతారు. వంట చేస్తూ ఏదో ఆలోచిస్తుంది అన్వి. వదినా అంటూ తన మెడ చుట్టూ చేతులు వేస్తుంది తరుణి. అన్వి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. తరుణి తను ఉలిక్కిపడింది చూసి, ఏంటి వదిన అలా ఉలిక్కిపడ్డావు? అన్నయ్య అనుకున్నావా? అన్నయ్య కిచెన్లోకి రాడ్లే అని ఆట పట్టిస్తుంది. అన్వి వెనక్కి తిరిగి, అది సరే, మా తారక్ని చుట్టాల్సిన చేతులు నన్ను చుట్టేశాయేంటి? అబ్బా అది వదిలేయ్ వదినా, రేపు మీ ఫస్ట్ యానివర్సరీ కదా, అన్నయ్య ఏదైనా ప్లాన్ చేశాడా అని థ్రిల్లింగ్గా అడుగుతుంది తరుణి. అన్వి నా బొంద ప్లాన్ చేశాడు అనుకుని వెనక్కి తిరిగి స్టవ్ ఆఫ్ చేస్తుంది. తరుణి అది గమనించి, ఏంటి వదినా డల్ అయిపోయావు, మా అన్నయ్య ఏం ప్లాన్ చేయలేదనేనా? నువ్వు ఫీల్ అవ్వకు, ఎందుకంటే సర్ప్రైజ్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడేమో, రేపు తెలుస్తుందిలే అని చిన్నగా నవ్వుతుంది. తర్వాత ఇద్దరు మాటల్లో పడతారు. నైట్ ద్రోణ కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తుంది అన్వి. ఇంతకీ మహానుభావుడికి మా పెళ్లి రోజు గుర్తుందా లేదా అనుకుంటుంది. తన ముందు చిటికి వేసిన సౌండ్ వినిపించేసరికి తేరుకొని ఎదురుగా చూస్తుంది. ద్రోణ తనని సీరియస్గా చూసేసరికి లేచి ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది. ద్రోణ సీరియస్గా నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ నేను వచ్చిన సంగతి మర్చిపోయి మరేదో థింక్ చేస్తున్నావు కదా, ఏంటి విషయం? ఏం లేదండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యరండి, డిన్నర్ చేద్దురు కానీ అని కిచెన్లోకి వెళ్తుంది. ఇద్దరూ తినేశాక రూమ్లో అన్వి బెడ్పై కాళ్ళు చాపుకొని ఏదో ఆలోచిస్తుంది. పక్కకు చూస్తే ద్రోణ కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఈయనకి మా పెళ్లి రోజు గుర్తుందా లేదా అనుకుంటూ అలాగే వెనక్కి వాలి నిద్రపోతుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.